హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్స్తో చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకునే మష్రూమ్స్ కర్రీ. చాలా తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఈజీగా మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మష్రూమ్స్ కర్రీ తయారు చేయడానికి రెండు వందల గ్రాముల మష్రూమ్స్ తీసుకుంటున్నాను. వీటిని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా నిలువుగా రెండుగా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు చాలా చిన్న పీసెస్ అయిపోతాయి. మనం కట్ చేసుకున్న మష్రూమ్ పీసెస్ని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ ఉప్పు వేసుకుని పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా కర్రీ చేయడానికి ముందే మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకుంటే మష్రూమ్స్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోనే వాటర్ వస్తుంది. ఇలా వచ్చిన వాటరు ఇంకిపోయేంత వరకు మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత వీటిని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో పావు కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. పది వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకుని హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టమోటాను తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. టమోటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. టమోటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో పావు స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మనం వేసుకున్న పౌడర్లన్నీ టమోటా ముక్కల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని నాలుగైదు నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత చూసారుగా మనకి మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. వేరొక బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉండే మష్రూమ్స్ కర్రీ ఇలా ఈజీగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.